ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాదయోగం ఇరవై ఒకటవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. హృషీకేశం తదా వాక్యమిదమాహ మహీపతే సేనాయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మేచ్యుత. ఈ శ్లోకంలో మహానుభావుడైనటువంటి అర్జునుడు శ్రీకృష్ణుడికి నమస్కారం చేసి, ఓ అచ్యుత, మన రథాన్ని ఉభయ సేనల మధ్యలో నిల్పుము అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ అర్జునుడు రెండు పదాలతో శ్రీకృష్ణుణ్ణి సంబోధిస్తూ ఉన్నాడు, రిషికేశ, అచ్యుత అని. రిషికేశ అనే పదానికి అర్థం ఇంతకు ముందే మనం తెలుసుకున్నాం కదా, ఇంద్రియములందు నిగ్రహం కలిగిన వాడు అని. అచ్యుత అంటే ఎప్పుడూ పరాజయమే కలగనటువంటి వాడు, ఎప్పటికీ పతనము కానటువంటి వాడు, ఎప్పటికీ శాశ్వతంగా ఉండేటువంటి వాడు, ఎప్పుడూ అస్ఖలితమై ఉండేటువంటి పరంధాముణ్ణి అచ్యుతుడు అని పిలుస్తారు. ఎందుకు అర్జునుడు అలా సంబోధిస్తూ ఉన్నాడు? అర్జునుడికి తెలుసు, కృష్ణ పరంధాముడవు, దేవదేవుడవు, సాక్షాత్తు నీవు భగవంతుడవు కాబట్టి నీకు తెలియనిది ఏమున్నది అని కృష్ణుణ్ణి సంబోధిస్తూ ఉభయ సైన్యాల మధ్యలోకి రథాన్ని పొమ్మని చెబుతూ ఉన్నాడన్నమాట అర్జునుడు. ఈ ప్రపంచంలో అన్నీ అస్థిరమైనవే, అశాశ్వతమైనవే. శాశ్వతమైనది భగవద్భక్తి మాత్రమే, శాశ్వతుడు పరమాత్ముడు మాత్రమే. మనకు రామాయణంలో సీతాదేవి రాముడికి ఎందుకు దూరమైంది, దుర్యోధనుడు ఎందుకు పతనమైపోయాడు అంటే ఒకే కారణమండి. సీతారాములు లక్ష్మణస్వామి వనవాసం చేసేటప్పుడు రామాయణంలో అరణ్యకాండలో సీతాదేవి ఆ బంగారు జింకను కోరుకుంటుంది. ఆ బంగారు లేడి నాకు కావాలని అడిగితే శ్రీరాముడు చెప్తాడు, సీత వద్దు, అడవిలో స్వేచ్ఛగా తిరిగేటువంటి ఆ ప్రాణుల్ని మనం పట్టుకోరాదు, చూసి ఆనందించాలంటే అంటే సీతాదేవి అలుగుతుంది, నాకు ఆ బంగారు లేడి జింక కావాలి అని అడుగుతుంది. అందుకే సీతాదేవి పరమాత్మ స్వరూపుడైన రాముడికి దూరమైపోయింది. ఎందుకయ్యా అంటే అరణ్యంలో ఉన్నటువంటి జింక మీద సీతాదేవికి ఏ అధికారం ఉంది? ఆ జింక సీతాదేవిదా? కాదు, అరణ్యానికి సంబంధించినటువంటి ఒక వస్తువు. దాని మీద సీతాదేవికి ఏ అధికారము లేదు. తనది కానటువంటి వస్తువుని ఎప్పుడైతే తనకు కావాలని కోరుకునిందో అప్పుడు శుద్ధ సత్వ పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి శ్రీరామచంద్రుడికి దూరమై లంకలో ఒక ఏడాది కాలం ఉండింది సీతాదేవి. తనది కాని వస్తువుని తాను కోరుకునడం వల్ల భగవంతుడికి దూరమైంది. ఇక్కడ దుర్యోధనుడు కూడా అంతే. తన తండ్రి ధృతరాష్ట్ర మహారాజు ఆస్తి ఉంది కదా, తన తండ్రి రాజ్యం ఉంది కదా, అది కాకుండా పాండవుల రాజ్యం కూడా తనకే కావాలి, పాండవుల ఐశ్వర్యం కూడా తనకే కావాలి, సర్వము తనకే కావాలి అని కోరుకున్నాడు. అంటే దుర్యోధనుడు తనది కాని రాజ్యాన్ని, తనది కాని ఐశ్వర్యాన్ని, తనది కాని మైసవును కూడా తనకే కావాలని కోరుకున్నాడు. కాబట్టే దుర్యోధనుడు కృష్ణ పరమాత్మకు దూరమైపోయాడు, అధర్మ పక్షంలో పతనమైపోయాడు. వాణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళందరూ కూడా సర్వనాశనం అయిపోయారు. కాబట్టి మనది కానటువంటి వస్తువు మీద ఎప్పుడూ కూడా మనం మక్కువ పెంచుకోకూడదు. ఎందుకంటే దారిలో వెళుతున్నప్పుడు డబ్బులు దొరికినా, బంగారం దొరికినా, ఫోన్ దొరికినా, ఏ విలువైన వస్తువు దొరికినా దాన్ని మనం సొంతం చేసుకోవాలని చూడకూడదు. వెంటనే అక్కడ ఎవరైనా కనిపిస్తే ఇది ఎవరిది అని ఆరా తీయాలి. అది నిజంగా వాళ్ళదేనా కాదా అని తెలుసుకుని వాళ్ళకి అప్పగించాలి, లేకపోతే పోలీస్ స్టేషన్లో అప్పగించాలి. ఒకవేళ దారిలో వెళుతున్నప్పుడు పది రూపాయలు కావచ్చు, యాభై రూపాయలు కావచ్చు, వంద రూపాయలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు దొరికితే దాన్ని తీసుకొని వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇవ్వలేం కదా. ఒకవేళ ఇచ్చినా వాళ్ళు జోబిలో పెట్టుకుంటారు. ఎక్కడైనా అన్నఛత్రం ఉంటే, అన్నదానం జరుగుతుంటే అక్కడ సమర్పించండి. లేకపోతే ఏదైనా అనాథ శరణాలయం ఉంటే అక్కడ సమర్పించండి. లేకపోతే దేవాలయంలో హుండీలోకి వేసేయండి. అది భగవంతుడికి చేరుతుంది కాబట్టి పోగొట్టుకున్న వాళ్లకు పుణ్యమే, మీకు కూడా పుణ్యమే. కానీ విలువైన వస్తువులు, బంగారు నగలు, ఫోన్లు ఇటువంటివి దొరికితే మాత్రము తప్పకుండా పోలీస్ స్టేషన్లో అప్పగించండి. అది ఎవరిదో తెలుసుకొని తప్పకుండా అప్పగించండి. మనది కానటువంటి వస్తువు మీద ఎప్పుడూ మనం మమకారం పెంచుకోకూడదు. భగవంతుడు మనకు దేన్నైతే అనుగ్రహిస్తాడో దాంతో మనం తృప్తి పడాలి. మనకున్న దాంట్లోనే తృప్తిగా జీవిస్తూ ప్రతినిత్యము భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటే తప్పకుండా భగవంతుడు ఎప్పుడూ మనకు తోడు నీడగా ఉంటాడు. మన జీవితాంతము కూడా చాలా సంతోషంగా ఉంటాము. మనది కానటువంటి వస్తువులపైన ఎప్పుడు మనం మక్కువ పెంచుకుంటామో అప్పుడు మనశ్శాంతి ఉండదు, చివరికి పతనం అయిపోతాము. మీ అందరికీ చక్కగా ఈ విషయాలు అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.